Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే 2025లో Shabe Barat ఎప్పుడు, షబే బరాత్కి ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని ఉపవాసాలు ఉండాలి, ఇన్షాల్లా ఇవన్నీ కూడా ఇప్పటి నుండి మన యొక్క ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ యొక్క వీడియోస్ చూసి మీ యొక్క విశ్వాసాన్ని పెంచుకోవడానికి ఇస్లాం ధర్మంలో ఏమి ఉంది, ఏమి లేదు, ఇవన్నీ కూడా అవగాహన మీరు పొందాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే 2025లో Shabe Barat ఏ తారీఖు వచ్చింది అనగా 2025 ఫిబ్రవరి నెల 13వ తారీఖు అనగా గురువారం రోజు. కొంతమంది లక్షవారం అని కూడా అంటూ ఉంటారు. గురువారం రోజు సాయంత్రం అంటే మగరిబ్ నమాజ్ తరువాత జాగారం యొక్క సమయం మొదలవుతుంది. ఈ జాగారం యొక్క సమయం ఉదయం ఫజర్ సమయం కన్నా ముందు వరకు ఉంటుంది. ఈ మధ్యకాలం అంతా కూడా మీరు అల్లాహ్ యొక్క ఆరాధనలో ఎక్కువగా నిమగ్నం అవ్వడానికి ప్రయత్నం చేయాలి. షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి, ఇవన్నీ కూడా మన యొక్క ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. ఇన్షా అల్లాహ్ మిమ్మల్ని అందరినీ ఒక మంచి అవగాహన ఇస్లాం ప్రకారంగా మీ యొక్క జీవన విధానాన్ని సరైన దారిలో నడపడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.